ఓం శ్రీమాత్రే నమః. బసవ పురాణం ఒకటవ భాగం. శ్రీ రజతాచల శిఖరం మీద శివపార్వతులు వినోదంగా ముచ్చటిస్తూ ఉన్నారు. వారి పాదాల వద్ద ఉపమన్యుడు, భృంగి, నందికేశ్వరుడు మొదలైన ప్రమదులు శివుని అందే తమ శుద్ధ మనస్సును కేంద్రీకరించి సేవిస్తూ ఉన్నారు. ఆ సమయంలో నారద మహాముని కైలాసానికి వచ్చాడు. రాగానే ఆది దంపతులకు సాష్టాంగ నమస్కారం చేసి రెండు చేతులు కట్టుకుని వినయంగా నిలబడ్డాడు. చంద్రశేఖరుడు తన కంటితో నారదుణ్ణి చల్లగా చూశాడు. అంబికాదేవి, నారద, నీవు భూలోకానికి వెళ్ళి వచ్చావు కదా, అక్కడి విశేషాలు స్వామివారికి విన్నవించు అన్నది. అప్పుడు నారదుడు, స్వామి, ఎందువల్లనో తెలియదు కానీ భూమిపై శివభక్తి సన్నగిల్లింది. కొందరు కేవలం శివాచారాలలో మునిగి శైవేతరులతో మాట్లాడటమే మానివేసి శివతత్వాన్ని ప్రచారం చేయడం లేదు. కొందరు కేవలం లౌకిక జీవనంలో మునిగిపోయారు. మరికొందరైతే బ్రహ్మానందంలో మునిగి తమని తాము మరిచి సమాజానికి ఉపయోగపడకుండా పోయారు. ఏమైతేనేమి తమ భక్తి తత్వమ సంపూర్ణ సమాజానికి తెలియడం లేదు. అందువల్ల మానవులందరూ లింగస్థల, జంగమస్థల, ప్రసాద స్థలములు స్వీకరించి మహాభక్తులై ఉండే నిమిత్తం తమరొకసారి భూలోకంలో అవతరించక తప్పదు. మహాదేవుడైన పరమేశ్వరుడు అనురాగ చిత్తుడై నారదుని మాటలు విని ఇలా అన్నాడు. నారద, నీ కోరిక ప్రకారం భూలోకంలో అవతరించవలసిందే. అయితే నాకు నందీశ్వరునికి రవ్వంత కూడా భేదం లేదు. ఆ కారణంగా నా పక్షాన నందిని భూలోకానికి పంపుతున్నాను. పార్వతీదేవి ఈ మాటలు విని చిరునవ్వు నవ్వి, నాదా, మీరు ఇలా అనడంలోని ఆంతర్యమేమిటి? నిజంగా నందీశ్వరుడు మీరు ఒక్కరేనా, లేక భక్త పరాధీనులు కాబట్టి నేను నా భక్తుడు ఒకటి అన్న అర్థంలో ఈ మాట అన్నారా అని ప్రశ్నించింది. అది విని పరమేశ్వరుడు నారదుడు పార్వతీదేవి వింటుండగా ఇలా అన్నాడు. దేవి, నీవు చెప్పింది నిజమే. భక్తుని శరీరమే నా శరీరం. నాకు భక్తునికి భేదం లేదు. అందుకనే అలా అన్నాను. అంతేకాకుండా ఇంకో కథ కూడా ఉంది.